శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో ఉన్న నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలా మంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. తదుపరి kanya rashi. kanya rashi వారికి సంబంధించి ఏ నక్షత్రాలు ఉంటాయి, ఆ నక్షత్రాలకు సంబంధించినటువంటి నామ నక్షత్రాలు ఏంటి, జన్మనామ నక్షత్రాలు ఏంటి, వాళ్ళు ఏ రెమెడీస్ జీవితంలో ఒకసారన్నా పాటిస్తే మంచిది అనేటువంటి ఇప్పుడు మనం చూద్దాం. kanya rashi వారికి సంబంధించి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రెండో పాదానికి వచ్చేసి టో అనే అక్షరం, మూడో పాదం ప అనే అక్షరం, నాలుగవ పాదం వచ్చేసి పి అనే అక్షరం. పాపయ్య, అలాగే ఇలా కొన్ని పేర్లు ఉంటాయి కాబట్టి వారికి ఈ నక్షత్రాలు వర్తిస్తాయి. హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వారికి ఒకటో పాదం పు అనే అక్షరం, రెండవ పాదం షం అనే అక్షరం, నాలుగో మూడవ పాదం నా అనా అనే అక్షరం, నాలుగవ పాదం ఢ అనే అక్షరం. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి వచ్చేసరికి పే అనే అక్షరం, పో అనే అక్షరం. ఈ మూడు నక్షత్రాల్లో విశేషమైనటువంటి నక్షత్రాలు రెండు ఏమిటండి అవంటే ఉత్తర ఫల్గుని, అలాగే ఈ యొక్క చిత్తా నక్షత్రం. ఎందుకు ఈ రెండు చాలా విశేషం అంటే చైత్రమాసంలో ఎప్పుడైతే చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే అది చైత్రమాసం, అంటే ఒక మాసానికి పేరు తెచ్చేటువంటి నక్షత్రం. మరి ఉత్తరా ఫల్గుని అంటే ఉత్తరా ఫల్గుని కూడా ఉత్తరా ఫల్గుని కానీ పూర్వా ఫల్గుని కానీ పుబ్బా నక్షత్రం కానీ ఉత్తరా ఫల్గుని నక్షత్రం కూడా వీరు ఎప్పుడైతే పౌర్ణమి తిథి నాడు గనక అవి గనక వస్తే, ఆ నక్షత్రాలు వస్తే ఆ యొక్క మాసానికి ఫల్గుని నక్షత్రం అనేటువంటి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఉత్తరా ఫల్గుని కానీ పుబ్బా నక్షత్రం కానీ విశేషంగా వీటికి సంబంధించినటువంటివి. వీరు ఏ రెమెడీస్ పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నట్టయితే ఈ యొక్క ఉత్తర నక్షత్రం వాళ్ళు అంతకు మునిపే చెప్పుకున్నాం, దేవాలయంలో ఉన్నటువంటి ధర్మకర్తలకి ధాన్యము కానీ ధనము కానీ దేవాలయ సంరక్షణ కొరకు ఇచ్చిన లేదా ఏదైనా దేవాలయానికి భూమి రాసిచ్చిన వీరికి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. జీవితకాలంలో ఒక్కటి చేస్తే చాలన్నమాట, ఎన్ని కష్టాలు వచ్చినా సరే సరిపోతుంది. ఇక హస్తా నక్షత్రంలో ఉన్నటువంటి వారికి వేదాధ్యయనం చేసేటువంటి వారికి భోజనాలు పెట్టడం అంటే ఎవరన్నా సరే వేద పాఠశాలలో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వేదాధ్యయనం చేస్తూ ఉంటారు. రేపటి నాడు ఆ యొక్క పిల్లవాడు వేదాధ్యయనం చేసేటప్పుడు గాను చెప్పే ప్రతి ఒక్క మంత్రము, చేసేటువంటి ప్రతి ఒక్క క్రతువులో ఒక శాతం ఒక ఒక పర్సంటేజ్ వీళ్ళ యొక్క ఖాతాలో పడిపోతుందట. కాబట్టి హస్తా నక్షత్రం వాళ్ళు గనక ఈ యొక్క ఈ యొక్క ప్రత్యేకంగా వేదాధ్యయనం చేసేటువంటి వారిని కానీ, లేదా ఏనుగులకు రథసారథి చేసేవాడు కానీ మావటి వాడికి కూడా ఏనుగు సంరక్షణకై ధనము గాని పండ్లు గాని సమర్పించడం విశేష సత్ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ యొక్క వెండి గణేశుని యొక్క బొమ్మని గనక వేద పండితులకు దానం చేసినా మంచిది. ఒరిజినల్ వెండి గనే గణపతిని మీరు ఏదైనా సరే బ్రాహ్మడికి, వేద పఠనం చేసే బ్రాహ్మడికి దానం చేస్తే మంచిది. వ్యాపారవేత్తలతోని స్నేహంగా ఉంటూ సరైనటువంటి వ్యాపారవేత్తతో గనక మీరు భాగస్వామ్యులైనా సరే జాతకరీత్యా బాగుంటే అది కూడా మంచిది. అలాగే కొంతమంది ఎవరైనా సరే చోరులు ఉంటారు, అంటే తెలవక తప్పు చేసినటువంటి దొంగలంటే ఓ ప్రొఫెషనల్ కాదండి, మన ఇంట్లో మన పిల్లలు కానీ ఇంకెవరన్నా సరే తెలవక దొంగతనం చేస్తే కొట్టకుండా వాటిని కూర్చోబెట్టి బ్రెయిన్ వాష్ చేసి, అరే నాన్న నువ్వు ఇలా చేస్తే తప్పురా బిడ్డ, ఇలా చేయకుండా ఉంటే బాగుంటుందని కనుక చెప్పి వాడు గనక మారి మంచి పురోభివృద్ధి కలిగితే దాంట్లో మళ్ళీ పుణ్యం మీకే. కాబట్టి హస్తా నక్షత్రం అంత సామాన్యమైన నక్షత్రం కాదు, మంచి అద్భుతమైనటువంటి నక్షత్రం. అలాగే చిత్తా నక్షత్రం గనక ఎవరైతే ఉంటారో వారు గనక చనిపోయిన తదనంతరం వారు గనక నేత్రదానం చేస్తే మంచిది. అలాగే నేత చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ధన సహాయం చేస్తే మంచిది. అలాగే చేనేత వస్తువుల్ని గనక బ్రాహ్మణోత్తములకు దానం చేసినా మంచిది. పాటలు పాడేవారికి, ఆభరణములు చేసేవారికి, అలంకారం చేసేటువంటి వారికి, రచయితలకు గనక భోజనాదులు పెట్టినా చిత్తా నక్షత్రం వారికి మంచిది. సుగంధ ద్రవ్యములు ఎర్రటి వస్త్రంలో గనక పెట్టి అమ్మవారికి సమర్పించిన ఈ చిత్తా నక్షత్రం వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.